మరో 2 నెలల్లో వైసీపీకి జనం చరమగీతం పాడనున్నారు. గాజువాక కూటమి అభ్యర్థిగా ప్రజలు ఆశీర్వదించాలన్న టీడీపీ అభ్యర్థి palla srinivas.
లో నామినేషన్ల పర్వానికి తెరతీయడంతో ఎలక్షన్ హీట్ ఒకసారిగా నెక్స్ట్ లెవెల్కి చేరుకుంది. ఇప్పటికే ఆయా పార్టీల అభ్యర్థులు ప్రచారంలో నిమగ్నమయ్యారు. వార్డులను చుట్టుముడుతున్నారు. నియోజకవర్గంలో ప్రతి ప్రాంతాన్ని కూడా తిరుగుతూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. మరి తెలుగుదేశం, బీజేపీ, జనసేన బలపరిచినటువంటి కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు విస్తృతంగా ప్రచారాన్ని సాగిస్తున్నారు. సార్ చెప్పండి, ఈ ప్రచారంలో మన ఎలక్షన్ కూడా మొదలుపెట్టి అనేక ఆత్మీయ సమావేశాలు, ప్రచారాలు ముందుకు సాగుతున్నాయి. ఈ రోజు నామినేషన్ల పర్వానికి తెరతీశారు. ఎట్లా ఉందండి స్పందన?
చాలా బాగుందండి. మరి మేము ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు మాత్రం మాకు నీరాజన పడుతున్నారు, స్వాగతాలు పలుకుతున్నారు, ఆరతలు ఇస్తున్నారు, మమ్మల్ని దీవిస్తున్నారు. అలాగే వాళ్ళ ముఖాల్లో కూడా ఒకలాంటి ఆనందం, ఏదంటే ఒక స్వేచ్ఛ వైపు నడుస్తున్నాం. ఇంకొక 2 నెలల్లో మనకి వాక్ స్వాతంత్రం వస్తుంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఎవరైనా ఈ ప్రభుత్వాన్ని విమర్శించినా, ఈ పథకాలను విమర్శించినా, లేకపోతే ఈ నాయకులను విమర్శించినా వాళ్ళ పథకాలు కట్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళ మీద దాడులు చేయడం కానీ, కేసులు కట్టిపెట్టడం కానీ, అంటే ఒక అరాచక పాలన సాగుతుంది అన్న ఒక ఆలోచనతో ప్రజలు ఉన్నారు చాలామంది. అదే కాకుండా ఎందుకో అన్ని సెక్షన్స్ ఆఫ్ the పబ్లిక్లో కూడా ఒకలాంటి నైరాశ్యం ఉంది. ఏదంటే ఎక్కడో ఒక దగ్గర అసంతృప్తి ఉంది ఈ ప్రభుత్వం మీద. రోడ్లు నెట్వర్క్ మీద కావచ్చు, రోడ్స్ ఎక్కడ డెవలప్మెంట్ లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు, మౌలిక వసతులు కల్పించట్లేదు. అలాగే యువతకు వచ్చేసరికి ఎక్కడ కూడా ఉద్యోగాలు లేవు. కొన్ని ప్రభుత్వ ఉద్యోగాలు అంటే ఏదో వాలంటీర్లను పెట్టారు కానీ అది ఒక అంత సంతృప్తికరంగా ఉన్నటువంటి ఉద్యోగాలు కాదు. ప్రైవేట్ కంపెనీస్ ఏం రావట్లేదు, యువత అంతా ఖాళీగా ఉంటుందని. ఇక ఖాళీగా ఉంటున్నారు కనుక వాళ్ళు గంజాయి ఆటలు భారీ పడుతున్నారు. ఎవరిని కూడా ఖాళీతనం ఏం చేస్తుందంటే చెడు అలవాట్ల వైపు నడుపుతుందని, పోలీసులు కూడా ఎవరు కూడా గంజాయి వీధుల్లో తాగుతుంటే పట్టుకోవట్లేదని పోలీసు వ్యవస్థ మీద ఇలాగ అనేక అనేక విధాలుగా ఒక కోపంలోనే ఈ ప్రభుత్వం మీద కోపం మీద ఆ కోపాన్ని వెలబుచ్చడానికి భయంతో ఇలాగ మొత్తానికి ఉండి ఒక 2 నెలలు, రాబోయే 2 నెలలు కొత్త గవర్నమెంట్ రాబోతుందని ఒక ఆలోచనతో ఉన్నారు. అందుకే వాళ్ళు ఈరోజు మమ్మల్ని స్వాగతం పలుకుతారు చెప్పి తెలియజేస్తున్నాను.
గ్లోబల్ ఇన్వెస్టర్ సదస్సు ద్వారా 13 లక్షల కోట్ల పెట్టుబడులు మేము సేకరించగలిగాం, ఉత్తరాంధ్ర అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నామని ఇప్పుడు నేతలే చెప్తున్నారు, వైసీపీ నేతలు చెప్తున్నారు. మీరేం
ఇదే వాళ్ళు వైసీపీ నాయకులు కేవలం కబుర్లకే పరిమితం అవుతున్నారని కూడా చెప్తున్నారు ఎక్కువ మంది. ఎక్కడెక్కడ గ్రౌండ్ రియాలిటీస్ మాత్రం ఎక్కడ ఇండస్ట్రీస్ రావట్లేదు అని చెప్పేసి, ఈ లూలు గ్రూప్ వెళ్ళిపోయింది, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ వెళ్ళిపోయింది, కొత్త ఇండస్ట్రీస్ ఎక్కడ రావట్లేదు అని కూడా ఒక ఆలోచనతో చెప్తున్నారండి.
మీ నామినేషన్ ఎప్పుడు అయిపోతున్నారు, ఎలా ఉండబోతుంది?
మాది 24వ తారీఖు అయిపోతుందండి మధ్యాహ్నం.
ఓకే, ప్రజలకి అప్పీల్ ఏం చేస్తారు?
నేను అదే మీ ద్వారా నేను ప్రజలందరినీ కోరేది, మీ యొక్క అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపైన వేసి శాసనసభ్యుడిగా నన్ను, పార్లమెంట్ సభ్యుడిగా శ్రీభరత్ గారిని, మీ గీతం కాలేజ్ చైర్మన్, మరి బాలయ్య గారు, బాలయ్య బాబు గారు అల్లుడు, మా ఇద్దరికి మీ యొక్క అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
వైసీపీ పాలనపై ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి నెలకొంది. మేము ప్రచారంలోకి వెళ్తున్నప్పుడు అనూహ్యమైన స్పందన మాకు వస్తుంది. తప్పకుండా కూటమి అభ్యర్థిగా ఘన విజయం సాధిస్తామని చెప్తున్నారు పల్లా శ్రీనివాసరావు. వీడియో జర్నలిస్ట్ బాలుతో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.